బుల్ బుల్ కథలకు స్వాగతం. కథ పేరు దుర్బుద్ది. ఒక ఊరిలో భార్య, భర్త, వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారిలో పెద్దవాడు భార్య మాటలు విని తల్లిదండ్రులను, తమ్ముడిని సరిగా చూసేవాడే కాదు. అన్న చేసే పనులకు తమ్ముడు ఇల్లు వదిలి బయటకు వెళ్ళిపోయాడు. కొంతకాలానికి తల్లిదండ్రులు చనిపోయారు. చిన్నవాడు ఒకరోజు ఒక చెట్టు క్రింద కూర్చున్నాడు. చుట్టుపక్కల ఎవ్వరూ లేకపోవడంతో భయపడి కేకలు వేశాడు. అప్పుడు ఆ దారి గుండా ఒక పొట్టివాడు వెళ్తూ మా ఊరు రండి అని చెప్పి తనతో పాటు తీసుకువెళ్ళాడు. ఆ ఊరిలో అందరూ పొట్టివాళ్లే. చిన్నవాడికి ఆకలి వేస్తుందని చెప్పగా ఆ ఊరు పెద్ద ఆ ఊళ్ళో వారితో చెప్పి తిరగలి తెమ్మన్నాడు. చిన్నవాడికి కావలసిన ఆహార పదార్థాలు అన్నీ రావాలని మంత్రం వేశారు. వెంటనే ఆ తినుబండారాలన్నీ వచ్చాయి. చిన్నవాడి ఆకలి తీరింది. చిన్నవాడు ఆ తిరగలి ఇమ్మని అడుగుగా ఆ ఊరు పెద్ద ఇచ్చాడు. ఒకరోజు చిన్నవాడు ఆ తిరగలను తీసుకుని వెళ్ళి వారి అన్నయ్య ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలో ఒక ఇల్లు కావాలని మంత్రం వేశాడు. అప్పుడు ఆ ప్రదేశంలో ఒక పెద్ద ఇల్లు వచ్చింది. అది చూసిన పెద్దవాడు ఆ తిరగలిని దురాశతో దొంగిలించాడు. ఒకరోజు పెద్దవాడు సముద్ర మార్గం ద్వారా ప్రయాణిస్తూ మార్గం మధ్యలో వాళ్ళ ఆవిడ వండిన వంట తినాలనే ఆశతో ఆ అన్నం తింటుంటే అందులో ఉప్పు లేదు. అప్పుడు తిరగలను తీసుకుని ఉప్పు కావాలని మంత్రించాడు. వెంటనే ఉప్పు వచ్చి పడసాగింది. నిమిష నిమిషానికి ఎక్కువైన బరువు వల్ల పడవ మునిగిపోయింది. పెద్దవాడు చనిపోయాడు. కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you so much.